హాయ్ అండి. అప్పుడప్పుడు పండగలకి ఇంకా పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు మనకు ఎప్పుడైనా ఏమైనా తినాలనిపించినప్పుడు ఈజీగా ఇలా మురుకులు కజ్జికాయలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూపెడుతున్నాను. ముందుగా అయితే బియ్యంలో పుట్నాల పప్పు ఇంకా మినపపప్పు ఒక మూడు కేజీల రైస్కి ఒక పావు కిలో పుట్నాల పప్పు, ఒక రెండు వందల గ్రాముల మినపపప్పు అయితే వేసి పట్టించాను. ఇంకా బియ్యం అయితే పిండిని మెత్తగా పట్టించుకొని ఈ విధంగా పిండిని ఒక బేషన్లో వేసుకొని నువ్వులు, వాము, కారం వేసి మొత్తం పిండి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ పిండి అంతా కలుపుకున్న తర్వాత బాగా మసిలే నీళ్ళనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వడకట్టుకొని అందులోనే రుచికి పిండిలో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఇంకా రొట్టె పిండి కలిపినట్టుగా అందులో పోసుకొని తడిపి పెట్టుకోవాలి. జొన్న రొట్టె పిండిని ఏ విధంగా అయితే తడిపి పెడతామో ఆ విధంగా వేడి వాటర్తో తడిపి ఒక ముద్ద ఒక సైడ్కి అయితే ముద్దలా చేసుకోవాలి. ఇంకా స్టవ్ వెలిగించే స్టవ్ పైన బాండి పెట్టి బాండిలో ఒక రెండు కేజీల ఆయిల్ని అయితే పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు ఈ విధంగా కొంచెం కొంచెం పొడిపిండిని ఇలా పక్కకు తీసుకుంటూ మంచిగా చపాతీ ముద్దలా సాఫ్ట్గా కలుపుకొని మురుకుల పీటలో వేసుకొని మురుకులను అయితే ఈ విధంగా ఒత్తుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇంకా ఈ మురుకులన్నీ ఒత్తుకొని ఈ విధంగా అయితే వేస్తూ ఉండాలి. మనం ఒకే ఒకటేసారి మురుకుల పిండి కలిపినామనుకో మురుకులు అనేటివి కరకరలాడుతూ రాకుండా మెత్తగా అయిపోతాయి. ఈ విధంగా అయితే చేసుకొని చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. వేడి వాటర్ కాగబెట్టుకొని తడిపి ఇంకా కొంచెం కొంచెం పిండిని చపాతీ పిండిలా మంచిగా మెత్తగా కలుపుకుంటూ చపాతీ ముద్దలా కలుపుతూ ఈ విధంగా అయితే చేసుకుంటే మురుకులు అయితే పర్ఫెక్ట్ కొలతలతో బాగా వస్తాయి. ఇంకా మురుకులు చేసేదానికన్నా ముందే మురుకులు పిండి పట్టించుకురావడానికి వెళ్ళినప్పుడే తక్కువ టైంలో అయిపోవాలంటే ఆలోపు మురుకులు మురుకుల పిండి పట్టించే లోపే మనం పల్లీలు, బెల్లం, పుట్నాలు ఇవన్నీ వేసుకొని కజ్జికాయలలోకి అయితే స్టఫ్ రెడీ చేసుకోవాలి. ఒక సైడ్ మురుకులు చేస్తుంటే ఇంకొక సైడ్ అయితే కజ్జికాయలను చేసుకోవచ్చు. ఒక్కరు ఉంటే మాత్రం ఇంకా ముందు కజ్జికాయలలోకి స్టఫ్ రెడీ చేసుకొని పిండి కలిపి పక్కకు పెట్టుకొని మురుకులు చేసుకున్న తర్వాత కూడా చేసుకోవచ్చు. మేమైతే ఈ విధంగా చేసినాం. మురుకులు అయ్యేలోపు ఈ విధంగా స్టఫ్ని అయితే రెడీ చేసుకున్నాం.
పల్లీలను అయితే మంచిగా దూరగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత నువ్వులను కూడా వేయించుకోవాలి. నువ్వులు వేగి వేయించేటప్పుడు అయితే చూపించలేదు. నువ్వులను కూడా పావు కిలో పుట్నాలు, పావు కిలో పల్లీలు, పావు కిలో నువ్వులు, కిలో బెల్లం, పావు కిలో కొబ్బరి ఇవన్నీ కలిపి నేనైతే కర్జికాయలోకి స్టఫ్ అయితే రెడీ చేసుకున్నాను. పల్లీలను ఇలా వేయించుకొని నువ్వులు కూడా వేయించిన తర్వాత కొబ్బరినైతే సన్నం తురుముకోవాలి. ఇవన్నీ పల్లీలు, నువ్వులు, కొబ్బరి, పుట్నాలు ఈ మూడు అయితే మిక్సీ పట్టుకోవాలి. నేనైతే కొబ్బరిని మిక్సీ పట్టట్లేదు, కావాలనుకుంటే పట్టుకోవచ్చు. నువ్వులు, పల్లీలు, పుట్నాలు ఈ మూడింటిని మిక్సీ పట్టుకున్నాను. కొబ్బరిను బెల్లం తురుముకున్నాను. ఇంకా కొబ్బరి ముక్కలు ఇలా మిగిలితే ఇలాచీలలో వేసి మిక్సీ అయితే పడుతున్నాను. ఇవన్నీ పొడులలో ఈ ఇలాచీ పౌడర్ వేసుకొని ఇంకా కొబ్బరి బెల్లం వేసుకొని ఈ విధంగా మంచిగా స్టఫ్ని అయితే రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. బెల్లం పౌడర్ బెల్లం కొబ్బరి కలిపిన తర్వాత కొంచెం కొంచెం మిక్సీ పట్టి ఈ విధంగా అయితే పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ మనం పల్లీలు ఇవన్నీ వేయించి మిక్సీ పట్టే కన్నా ముందే చపాతీ పిండిని అయితే ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. నేనైతే మైదా పిండితో చేశాను. ఈ విధంగా కలిపి పెట్టుకొని మనం స్టఫ్ రెడీ అయిన తర్వాత చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. చాలా సాఫ్ట్గా అవుతుంది. నానిన తర్వాత పిండి అయితే ఒక హాఫ్ అన్ అవర్ ముందే తడిపి పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్ వేసి మెత్తగా కలుపుకొని పెట్టుకోవాలి. ఈ తడిసిన పిండిని ఈ విధంగా నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని ఇలా చపాతీలా ఒత్తుకోవాలి. చపాతీ కర్జికాయలకైతే చపాతీ ఎంత పల్చగా వస్తే కర్జికాయలు అంత సాఫ్ట్గా కరకరలాడుతూ చాలా రుచిగా లోపడున్న స్టఫ్ అనేది మనం తినేటప్పుడు చాలా రుచిగా తెలుస్తుంది. ఈ చపాతీ అయితే మందంగా ఒత్తుకున్నాం అనుకో కర్జికాయ అనేది అస్సలు టేస్ట్ ఉండదు. చపాతీ మందం అనిపిస్తుంది, లావుగా అనిపిస్తుంది, లోపడున్న స్టఫ్ ఫ్లేవర్ తెలియదు, మెత్తగా సాగుతుంది తినేటప్పుడు. మనం చపాతీ రేకును చాలా పలసగా ఒత్తుకోవాలి. పొడిపిండిని కూడా తక్కువ వేస్తూ చాలా పర్ఫెక్ట్గా చేసుకోవాలి. ఇంకా కొన్ని అయితే కర్జికాయలు గీరే చెంచాతోనే గీరాను. ఇంకా ఇలా కూడా అల్తారని మా పాపకైతే చూపిస్తూ ఈ విధంగా అయితే కొన్ని కర్జికాయలను అయితే ఈ విధంగా అల్లాను. ఇవన్నీ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత మురుకులు అయిపోయిన వెంటనే ఇంకా కర్జికాయలను కూడా డీప్ ఫ్రై చేసుకొని ఇంకా గిన్నెల్లో పెట్టుకొని తినేయడమే. చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు.
ఎప్పుడైనా పండగలు, పిల్లలకి అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు బయట చిరుతిండ్లు కాకుండా ఇలా అయితే మనం ఎక్కువ పట్టించి విసుకొచ్చేటట్టు చేసుకోవడం కన్నా తక్కువ తక్కువగా ఒక ఇంట్లో ఒక ఐదు ఆరుగురు ఉంటే ఒక మూడు కేజీలు అయితే ఒక వారం రోజులు వచ్చేటట్లు మాత్రమే చేసుకోవాలి. వారం కన్నా ఎక్కువ ఉన్నా కానీ తినాలంటే విసుగొస్తుంది. ఈ స్టైల్లో చేయండి, చాలా ఈజీగా అవుతుంది.